మీరు వాషింగ్ మిషన్ యూజ్ చేస్తున్నారా? అయితే మీ వాషింగ్ మిషన్ లోపల ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకోండి. నాకు చాలా రోజుల నుంచి బట్టలు సరిగా వాష్ అవటం లేదు. నాకు అప్పటికే డౌట్గా ఉంటుంది లోపల ఏమైనా ప్రాబ్లం ఉందేమోనని. టెక్నీషియన్స్ కాల్ చేస్తేనేమో త్రీ థౌసండ్ అవుతుందని చెప్పారు. వాళ్ళు వచ్చేలోగా సరేలే ఒకసారి చూద్దామని మా వారు ఓపెన్ చేసి చూస్తే పరిస్థితి ఎలా ఉంది. దీన్ని చూడగానే షాక్ అయిపోయాం ఫుల్గా. మనం బట్టలు నీట్గా వాష్ చేస్తాను ఇందులో వేస్తే తిరిగి అదే ఇది చేస్తుందని చెప్పి ఆ లోపల అసలు అంత డర్టీగా ఉందంటే షాక్ అయిపోయింది. నిజంగా ఫ్యూజులు ఎగిరిపోయాయి మాకైతే. దీనికంటే మురికి కాలువల వాటర్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనిపించింది ఆ మిషన్ చూడగానే. ఇన్ని రోజులు ఇది వాష్ చేసిన బట్టలు వేసుకున్నాము, ఆలోచిస్తుంటే అసహ్యంగా ఉంది ఆ మురికిని చూస్తుంటే.
ఇంకేముంది, నా దగ్గర ఉన్న ఆయుధాలను ఉపయోగించి ఆ డస్టర్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసాము. చాలా వరకు ఒక ఎయిటీ పర్సెంట్ క్లీన్ చేశానని అనుకుంటున్నాను నేనైతే. పర్వాలేదు, ఫస్ట్ దానికి ఇప్పుడు దానికి చాలా సేపు టైం తీసుకుని మరి క్లీన్ చేసాము.
ఇక మీదటి నుంచి నెలకు ఒకసారి మిషన్ ని క్లీన్ చేసుకోవాలి, ఓపెన్ చేసి చూసుకోవాలి లోపల ఎలా ఉంది ఏంటి పరిస్థితి అని. లేకపోతే మన బట్టలన్నీ కూడా ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకెందుకు లేటు, వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి లోపల ఏం జరుగుతుంది అనేది. అలాగే వాషింగ్ మిషన్ యూజ్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇది మన బట్టల్ని వాష్ చేయాలంటే ఫస్ట్ దీన్ని మనం నీట్గా వాష్ చేయాలి, లేదంటే మన బట్టలన్నీ బురద వాష్ చేయాలి.
లేదు.